హాయ్ ఫ్రెండ్స్, నేను కరీంనగర్ టప్పుని. ఈరోజు మా గణేష్ స్పెషల్ పులిహోర చేసుకున్నాము.
Nine.
చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీకు పులిహోర అంటే ఎవరెవరికి ఇష్టమో ప్లీజ్ లైక్ చేయండి.
Please like and subscribe.
మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా friends? Yummy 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 yummy. మా మమ్మీ పూజ చేసింది, రంగోలీ చేసాది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. గణేష్ని డ్రా చేసింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? మీరు ట్రై చేయండి రంగోలీ. జై గణేష. ఈరోజు మేము గణేష్ తీసుకురానికి బయటికి వెళ్ళాము. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి, క్యూట్ ఉన్నాయి కదా.